అందరికీ నమస్కారము. నీ ప్రేమ కోసం రెండో భాగము. డ్రైవర్ సరే తల్లి అంటూ అక్కడే వెయిట్ చేస్తుంటాడు. వీళ్ళని ఇక్కడ కొద్దిసేపు వదిలి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొద్దాం రండి. కూతురు అల్లుడితో మాట్లాడి ఫోన్ పెట్టేసిన అనసూయ గారు రత్తాలు రంగి ఇలా రండే అంటూ పెరట్లో ఉన్న పని వాళ్ళని కేకేసి పిలవటంతో వాళ్ళు ఏమైందో అని పరుగున ఇంట్లోకి వస్తారు. లోపలికి వచ్చిన వాళ్ళు కంగారుగా ఏటైంది అమ్మగారు, ఎందుకు అలా కేక వేసినారు, మళ్ళొకసారి కాఫీ టీ ఏమన్నా పెట్టమంటారా, లేదా ఆకలి అవుతున్నదా, ఏటన్నా టిఫిన్ చేసి పెట్టమంటారా అంటూ వినయంగా అడుగుతూ ఉంటారు. ఆ నాకు ఇప్పుడేం వద్దు కానీ ఊరి నుండి బంగారం వస్తుంది కాబట్టి ముందు తన రూమ్ని శుభ్రం చేసి బంగారానికి కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసి అన్నీ సర్ది పెట్టండి. ఆ తర్వాత బంగారం వచ్చేలోపు తనకి ఇష్టమైన వంటలన్నీ చెయ్యాలి. దానికి కావాల్సిన సరుకులు ఉన్నాయో లేదో చూసి వాటికి ఏర్పాట్లు చెయ్యండి. నా చేత్తో నా బంగారికి నచ్చినవన్నీ చేసేస్తా అంటూ వాళ్ళకి పనులు పురమాయిస్తూ హడావిడి చేస్తూ ఉంటుంది. ఆమె చెప్పిన మాట విని ఏంటమ్మగారు చిన్నమ్మాయి గారు వస్తున్నారా, చాలా సంతోషంగా ఉండాది, మేమెళ్ళి చిటికలో అన్ని ఏర్పాట్లు చేస్తామంటూ వాళ్ళు ఇంకొంచెం హుషారుగా పనులు మొదలు పెడతారు. మందులు కొనేసి పొలంలో పని వాళ్ళకి ఇచ్చి ఇంట్లోకి వస్తున్న రఘురామయ్య గారు వంటింట్లో పని వాళ్ళతో అది ఇవ్వగానే ఇది తీయవే, అవి ఆ బాక్స్లో పెట్టు, ఇవి అక్కడ సర్దు అంటూ అనసూయ గారు చేసే హడావుడి చూసి ఏం చేస్తున్నారు లోపల అనుకుంటూ వంటింటి వైపు వెళ్ళి చూడగా అక్కడ అనసూయ గారు పిండి వంటలు చేసే పనిలో లీనమైపోయి ఇవంటే నా బంగారానికి ఎంత ఇష్టమో, నా చేతో చేస్తే చాలా ఇష్టంగా తింటుంది అంటూ అరిసెలు, లడ్డు, కజ్జికాయలు, జంతికలు ఇలా ఒక చిన్న స్వీట్ షాప్ పెట్టుకున్న అన్ని రకాల పిండి వంటలు చేస్తుంటారు. అవన్నీ చూసిన రఘురామయ్య గారు ఏంటో ఏంటి సంగతి, పొద్దు పొద్దున్నే వంటింటిపై నీ ప్రతాపం చూపిస్తున్నావు, ఇప్పుడు ఎవరి కోసం ఇవన్నీ చేస్తున్నావు, ఈవేళ ఏమైనా ప్రత్యేకమైన రోజా ఏంటి అంటూ ఆరంగా అడగగా అవునండి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అంటుంది. అవునా, ఏంటంటే అంత ముఖ్యమైన రోజు అంటే అనసూయ గారు, రంగి, రత్తాలు ముగ్గురు ఒకేసారి మన బంగారం ఇక్కడికి వచ్చే రోజు అని సంతోషంగా చెప్తారు. ఆ మాట విన్న రఘు గారు ఏంటి మీరు చెప్పేది నిజమా, బంగారం వస్తుందా ఈరోజు అంటూ చిన్న పిల్లల సంబరపడిపోతాడు. ఆయన ఆనందాన్ని చూసి వాళ్ళు సంతోషపడతారు. ఓకే, వాళ్ళు వాళ్ళ వంట పనులు చూసుకోనిలే, మనం మన హీరోయిన్ దగ్గరికి పోదాం. షాప్ లోపలికి వెళ్ళిన బంగారం ఒక పది నిమిషాల్లో తనకి కావాల్సినవన్నీ తీసుకొని బయటికి వస్తుంటుంది. డ్రైవర్ అటు ఇటు చూస్తూ షాప్ నుండి చేతుల నిండా కవర్లు పట్టుకొని వస్తున్న బంగారాన్ని చూసి పరుగులాంటి నడకతో ఎదురెళ్ళి తన చేతుల్లో ఉన్న కవర్లు తీసుకుంటూ కొంచెం ఫీల్ అవుతూ, పిలిస్తే లోపలికి వచ్చేవాణ్ణి కదా తల్లి, నువ్వు ఎందుకు ఇలా ఇబ్బంది పడటం అంటూ కవర్లు తెచ్చి జాగ్రత్తగా కారులో పెడతాడు. అయ్యో అంకుల్, అవేమంత బరువుగా లేవుగా, కారు ఏమైనా దూరంగా ఉందా, జస్ట్ షాప్ బయటేగా, అందుకే పిలవలేదు, మీరేం ఫీల్ అవ్వకండి, హ్యాపీగా కార్ స్టార్ట్ చేయండి, త్వరగా మనం ఊరికి చేరుకోవాలి, నేను నా డార్లింగ్స్ని చూడాలి త్వర త్వరగా అంటూ హడావిడి చేస్తూ ఉంటాడు. అలా హడావిడి చేస్తూ హుషారుగా ఉండేసరికి డ్రైవర్ కూడా చిన్నగా నవ్వుతూ, సరే తల్లి, నిన్ను వీలైనంత త్వరగా పెద్దమ్మగారి ఊరు చేరుస్తాను అంటూ కార్ స్పీడ్ పెంచుతాడు. బంగారం నవ్వుతూ సీట్ వెనక్కి వాలి హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ చిన్నగా తను పాడుకుంటూ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తను అలా సాంగ్స్ వింటున్న సమయంలో తన మొబైల్ రింగ్ అవుతుంది. తన పాటని డిస్టర్బ్ చేస్తూ ఇప్పుడు కాల్ ఎవరబ్బా అని ఫోన్ వంక చూడగా తన ఫ్రెండ్స్ గ్రూప్ కాల్ చేస్తుంటారు. అది చూసి ఫేస్లో చిన్న స్మైల్ వచ్చి చేరగా కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ బేబీస్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి విషయం, అందరికీ ఒకేసారి నేను గుర్తొచ్చాను అంటూ నాన్ స్టాప్గా అడుగుతుంది. అవతల కాల్లో ఫ్రెండ్స్ అంతా ఒక్కసారిగా బంగారం బంగారం మాకు మాట్లాడే గ్యాప్ ఇవ్వవే ప్లీజ్ అంటారు. వాళ్ళంతా ఒక్కసారిగా అలా అడిగేసరికి పెద్దగా నవ్వేస్తూ, okay okay babies, permission granted, matter ఏంటో చెప్పండి అంటుంది. అమ్మయ్య దయ చూపావా బంగారం అంటూ, అదేరా హాలిడేస్ కదా, ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది, రా సరదాగా ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేసొద్దాం అని, నువ్వు ఓకే అంటే ఎక్కడికి వెళ్దామో డిసైడ్ అవుదాం, ఏమంటావ్ అని అడుగుతారు. ఓ సారీ బేబీస్, నేను మీతో కలిసి రాలేను అంటుంది హీరోయిన్. తను అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా వై బంగారం, ఎందుకు రాలేవు, రా, ఎనీ ప్రాబ్లం అంటారు కంగారుగా. No no babies, I'm all right, but నేను ప్రెజెంట్ జర్నీలో ఉన్నా, అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్తున్నా, సో మీతో రాలేను, you guys enjoy అని చెప్తూ నవ్వుతూ ఆ మాట విన్న వెంటనే ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి, ఓ నీ డార్లింగ్స్ దగ్గరికి వెళ్తున్నావా, ఇంకా నువ్వు మాతో ఏం వస్తావులే, కానీ ఎంజాయ్ బంగారం, హాలిడేస్ మొత్తం నీ డార్లింగ్స్తో హ్యాపీగా గడిపిరా, నీ డార్లింగ్స్ని అడిగానని చెప్పు అంటుంది. ఆ ఓకే బేబీ, తప్పకుండా చెప్తాను అంటుంది. ఇంకో అమ్మాయి మాట్లాడుతూ, ఎప్పుడు మీ డార్లింగ్స్ గురించి చెప్పటం, ఫోటోల్లో చూపించటమే కానీ వాళ్ళని డైరెక్ట్గా చూపించాలనే లేదుగా అంటుంది. హా బేబీ, ఏం చేద్దాం చెప్పు, అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు సిటీకి రమ్మన్నా ఆ వాహనాల గోలకి ఆ కలుషితమైన గాలి పీలుస్తూ మేము ఉండలేంలే, మా వల్ల కాదు, మేం రాము అంటారు. వాళ్ళు అలా అన్నప్పుడు బలవంతంగా రప్పించలేంగా, అందుకే మేమే ఇలా అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళతో గడిపేసి వస్తుంటాం, అందుకే ఎప్పుడు వాళ్ళని మీకు డైరెక్ట్గా చూపించలేకపోతున్నా అంటుంది.
ఓకేలే, వాళ్ళు రానప్పుడు నువ్వు ఎలా చూపించగలవు, కానీ ఇంతకీ అమ్మమ్మ వాళ్ళది ఏ ఊరురా అని అడుగుతుంది. అమ్మమ్మ వాళ్ళది తిమ్మారెడ్డిపాలెం అని ఒక విలేజ్ రా. ఆ ఊరంటే అమ్మమ్మ తాతయ్యకి చాలా చాలా ఇష్టం. అందుకే ఊరు వదిలి రాలేము అంటారు అని చెప్తుంది. బంగారం ఊరు పేరు చెప్పగానే మూడో అమ్మాయి వాట్ విలేజా? That mean పల్లెటూరు. నువ్వు వెళ్ళేది విలేజ్కా అని అరిచినట్టే అడుగుతుంది. అవును, అయినా నువ్వెందుకు అంత గట్టిగా షాక్ అయినట్టు అడుగుతున్నావు అంటుంది బంగారం అయోమయంగా. హా మరి షాక్ అవరా, అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఏ చెన్నైయో ఏ ఓ హైదరాబాదో ఓ విజయవాడ ఇలా ఏదో ఒక సిటీ అనుకున్నా. నువ్వు చీఫ్గా ఇలా పల్లెటూరుకి వెళ్తున్నావు అనుకోలేదు. అయినా పల్లెటూరులో ఏముంటుంది, ఆ మట్టి రోడ్లు పేడ కంపు తప్ప అంటుంది ఒకింత హేళనగా. ఈ అమ్మాయికి కొంచెం డబ్బుందని కొంచెం పొగరులేండి. బై బర్త్ గోల్డెన్ స్పూను అన్నమాట. అండ్ తను పుట్టి పెరిగింది అంతా సిటీలోనే. ఎప్పుడూ పల్లెటూరు మొహం చూసిందే లేదు. తనలాంటి డబ్బున్న కొంతమంది అమ్మాయిలు విలేజెస్ గురించి తెలిసి తెలియక వాటిని చీఫ్గా మాట్లాడుతూ ఉంటే విని తాను వాటి విలువ తెలియక ఇలా మాట్లాడుతుంది అంతే. ఆ అమ్మాయి పల్లెటూరిని అలా చీఫ్గా అనేసరికి బంగారానికి చాలా కోపం వచ్చి అసలు నీకు పల్లెటూరు గురించి ఏం తెలుసని అలా నోటుకొచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని గట్టిగా అరుస్తుంది. తాను అరిచిన అరుపుకి లైన్లో ఉన్న తన ఫ్రెండ్స్తో పాటు డ్రైవర్ కూడా ఉలిక్కిపడ్డాడు. దాంతో డ్రైవర్ కారు ఆపి వెనక్కి తిరిగి ఏమైందమ్మా, ఎప్పుడూ లేనిది ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని అడగగా ఏం కాలేదు మీరు పోనివ్వండి అన్నట్టుగా సైగ చేసి చెప్తుంది బంగారం. అలా చెప్పేసరికి డ్రైవర్ ఇంకేం మాట్లాడకుండా డ్రైవింగ్లో పడతాడు. మళ్ళీ బంగారం కాల్ కంటిన్యూ చేస్తూ పల్లెటూళ్ళు దేశానికి పట్టుకొమ్మలే. పల్లెటూర్లు కన్నతల్లి ఒడిలాంటిది. మనసుకు హాయినిస్తుంది, సేద తీరుస్తుంది. పల్లెటూరు వాతావరణం అమోఘమైంది, అద్భుతమైంది. ఎటు చూసినా ఆప్యాయంగా పలకరించే పలకరింపులు, ఒకరితో ఒకరికి విడదీయలేని సంబంధాలు, ఒకరి కష్టసుఖాలను మరొకరు పంచుకునేంత ప్రేమానురాగాలు, ఎంతటి కష్టాన్నైనా కలిసి ఎదుర్కొనే అంత సామరస్యత. సాయంత్రం కాగానే అందరూ కలిసి ఒకచోట కూర్చొని సరదాగా చెప్పుకునే కబుర్లు, చేసేటి అల్లర్లు, చిందించే కల్మషం లేని చిరునవ్వులు, కలుషితం లేని స్వచ్ఛమైన గాలులు, పచ్చటి పైరులు, పారేటి జలాలు, పక్షుల కిలకిలలు, పైరుగాలుల సవ్వడులు, ఎత్తైన కొండలు, లోతైన లోయలు, మంచు తుంపరులు, జాలువారే జలపాతాలు, కోయిలమ్మ కూతలు, కోతిబావ ఆటలు, పిచ్చుకమ్మ గూళ్ళు, కాకమ్మ కబుర్లు, అందమైన ఉషోదయాలు, అద్భుతమైన సూర్యాస్తమయాలు, సుగంధ పరిమళ పుష్కరాలు, మకరంద భరిత ఫలాలు, నీలాకాశపు రంగుల హరివిల్లు, సుందర సుకుమార సీతాకోక చిలుకలు పలకరించేటి వానలు, పులకరించేటి వనాలు, ప్రకృతి రమణీయతలు, నయనానందకర దృశ్యాలు, పిల్లగాలుల పిలుపులు, తల్లి వీరుల పరుగులు, పాడి పశువుల అరుపులు, లేగదూడల కేరింతలు, మాట తప్పని మనుషులు, మనసు నిండిన మమతలు అంటూ గుక్క తిప్పుకోకుండా ఇంకా ఏదో చెప్పబోతున్న బంగారాన్ని ఆపి అప్పటి వరకు తాను పల్లెటూరు గురించి చెప్పినవి విని దాని విశిష్టత అర్థం చేసుకున్న ఆ మూడో అమ్మాయి సిగ్గుపడి తన తప్పేంటో తనకి తెలియకుండా ఎంత తప్పుగా మాట్లాడిందో తెలుసుకొని ఇంకెప్పుడు అలా నోరు జారనని సారీ చెప్పగా, మిగిలిన ఇద్దరు తాము విన్న పల్లెటూరి గొప్పతనానికి ఫిదా అయి నెక్స్ట్ టైం హాలిడేస్కి తప్పకుండా వాళ్ళ అమ్మమ్మ నానమ్మల ఊర్లకి వెళ్దామని మాటిస్తారు. వాళ్ళు అలా చెప్పేసరికి బంగారం కొంచెం కూల్ అయ్యి ఇంకోసారి ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి మాట్లాడమని ఆ మూడో అమ్మాయికి కొంచెం గట్టిగానే చెప్పి బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. ఇప్పటి వరకు హీరోయిన్ మాట్లాడిన మాటలు అన్నీ విన్న డ్రైవర్ కాల్ కట్ చేశాక, ఎంత చక్కగా వర్ణించావు తల్లి పల్లెటూరు గొప్పతనాన్ని. ఈ రోజుల్లో అందరి పిల్లలు నీలా ఆలోచిస్తే వయసు పోయి మనవడిని మనవరాల్ని చూడాలని ఆశపడే ఎంతోమంది పెద్దవాళ్ళు ఆశలు తీరుతాయి తల్లి. నీది ఎంత మంచి వ్యక్తిత్వం అమ్మ, అన్నిటినీ అందరికీ చాలా చక్కగా అర్థం చేసుకుంటావు. చల్లగా ఉండాలి బంగారం నువ్వు అంటాడు ఎంతో అపురూపంగా ఆమెను చూస్తూ. అతని మాటలకి బంగారం నవ్వుతూ, ఈ కాలం వాళ్ళు సిటీ కల్చర్లు అంటూ పార్టీలు పబ్బులు అంటూ తిరుగుతూ అందమైన పల్లెటూరు అందాల్ని, ఆత్మీయతతో కూడిన అయిన వాళ్ళని మరచిపోతున్నారు అంకుల్ అంటుంది. ఆ అవును తల్లి, ఈ సమాజం ఎప్పుడు మంచిగా మారుతుందో ఏంటో అంటూ కార్ని మెయిన్ రోడ్డు నుండి సైడ్కి ఉండే చిన్న రోడ్డుకి టర్న్ తీసుకుంటాడు.